Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మీ vijaya మరల మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ మంచి మాట అనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి. మనకి రోజు ఇలా జరిగితే గనక చాలా సంతోషంగా అయితే ఉంటుంది రోజంతా. ఏంటో వినేద్దాం మంచి మాట. ఉదయం లేవగానే మంచి ఆలోచన, చిరునవ్వుతో కూడిన పలకరింపు ఆ రోజంతా మొత్తాన్ని సంతోషంగా ఉంచుతుంది. నిజమే కదండి. ఒక పొద్దున్నే నిద్ర లేవగానే ఎవరైనా సరే సంతోషంగా పలకరిస్తే గనక ఆ రోజంతా మనకి చాలా సంతోషంగా ఉంటుందండి. ఆ డే మొత్తం హ్యాపీగా ఉంటూ ఉంటాము. ఎందుకంటే ఆ నవ్వులోనే ఆనందం ఉంటుంది. ఈ కొటేషన్, ఈ మంచి మాట మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా మీరు నాకు మంచి మాట పంపించాలి అంటే ఏం లేదండి, నాకు ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తానంటే కాల్స్ అయితే చేయకండి, కొటేషన్స్ మంచి మాటలు అయితే పంపించండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.